dichpally మండలం గున్పూర్ గ్రామంలో డ్రగ్స్ కల్తీ కళ్ళు లేకుండా చూడవలసిన బాధ్యత అందరిపై ఉందని anti narcotics bureau circle inspector Srinivas అన్నారు. బుధవారం dichpally మండలం గన్పూర్ గ్రామంలో డ్రగ్స్ కల్తీ కళ్ళు మాదక ద్రవ్యాలపై అవగాహన కల్పించిన ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ మన పిల్లల ప్రవర్తన తీరును తల్లిదండ్రులు రోజు గమనిస్తూ ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో dichpally సిఐ మల్లేష్, ఎస్ఐ షరీఫ్, కార్యదర్శి రమేష్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఏప్రిల్ నెలలో కామారెడ్డి జిల్లాలో దుర్కి, అంకోలా గ్రామాలు ఏ- ఏవైతే ఉన్నాయో ఇక్కడ దాదాపు ఒక హ- వంద మంది కల్తీ కళ్ళు తాగి చాలా సీరియస్గా వాళ్ళు ప్రాణాల మీదకి రావడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా పోయిన నెల కామారెడ్డిలో దాదాపుగా ను- వంద గ్రామాల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో తరఫున చేయడం జరిగింది. అలాగే అన్ని జిల్లాల్లో ఎక్కడైతే ఈ యొక్క కల్తీ కళ్ళు ప్రభావం ఉందో అన్ని జిల్లాల్లో కూడా ప్రజల్ని చైతన్యం చేయడానికి ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు నిజామాబాద్ జిల్లాలో మా టీమ్స్ దాదాపు ఇరవై ఆరు టీమ్స్ నూట నాలుగు గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు గన్పూర్ గ్రామంలో మా టీము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ యువత మరియు ఆ, అక్కలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా చాలా ఆ, ఉత్సాహంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇక్కడ అందరికీ కూడా ముఖ్యంగా కల్తీ కళ్ళు యొక్క తీవ్రత ఏమిటి, దానివల్ల కలిగే నష్టాలు ఏమిటి, దాన్ని అవాయిడ్ చేయడానికి మన అందరం కూడా ఏ విధంగా పోరాటం చేయాలి, సమాజంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ యొక్క మహమ్మారిని, కల్తీ కళ్ళు మహమ్మారిని, డ్రగ్స్ మహమ్మారిని తెలంగాణ నుండి పారద్రోలడానికి మన అందరి బాధ్యత ఏంటి అనేది ఇక్కడ అందరూ కూడా ఆ, వచ్చి మేము అందరం కూడా ఆ, ప్రజలకి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన dichpally రూరల్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు, ఎక్సైజ్ ఎస్ఐ గారు, అలాగే మెడికల్ టీము, పంచాయతీ సెక్రటరీ గారు, అలాగే అన్ని శాఖలు కూడా, ప్రభుత్వ రంగ స- సంస్థలు శాఖలు కూడా ఇక్కడ చాలామంది మన యొక్క ఆశా వర్కర్లు వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీకు రిక్వెస్ట్ చేశాం, మా యొక్క toll free number one nine zero ఎయిట్కి ఎప్పుడైనా కానీ ఎక్కడైనా డ్రగ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటే మా యొక్క ఆ, తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరోకి తెలియజేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you అండి.
ఉండొచ్చు. దాని గురించి ముఖ్యంగా కొన్ని అలవాట్లు ఉంటాయి. అవి ఇమ్మీడియట్గా మనిషిని జీవితాన్ని అంటే మనిషి ప్రాణం తీయవు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా కొన్ని సంవత్సరాల తర్వాత దాని ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. కానీ కొన్ని అలవాట్ల వల్ల మనిషి అతి త్వరగా చిన్న వయసులోనే చనిపోయే ప్రమాదం ఉంటుంది. అలాంటి పదార్థాల్లో ముఖ్యమైనది డ్రగ్స్. ఈ డ్రగ్స్ ఎంత డేంజర్ అంటే అది జర తీసుకునే మోతాదు కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటే వెంటనే మనిషి గుండె ఆగిపోతుంది, మనిషి వెంటనే చనిపోతాడు. అంత తీవ్రమైంది డ్రగ్స్. అయితే ఈ డ్రగ్స్ గురించి తెలంగాణ ప్రభుత్వం ఒక సపరేట్ డిపార్ట్మెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. డ్రగ్స్ని తెలంగాణ నుండి పారద్రోలాలి, అట్లనే ఇక్కడ దీన్ని అంతమొందించాలి అనేది ఈ యొక్క డిపార్ట్మెంట్ యొక్క లక్ష్యంగా ఈ మా డిపార్ట్మెంట్ స్టార్ట్ అయింది. దాని పేరు తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రగ్స్ని తెలంగాణ నుండి ఎట్టి పరిస్థితుల్లో మనం పారద్రోలాలి. అయితే దీంట్లో ముఖ్యంగా డ్రగ్స్ అని ఎందుకు వాడుతున్నా అంటే డ్రగ్స్లో యువత ఈ రోజుల్లో ముఖ్యంగా గాంజా అనేది గాంజాయి అనేది విచ్చలవిడిగా ఉపయోగిస్తూ ఉన్నారు. అది మన దగ్గర పండదు, అది ఆంధ్ర బార్డర్లోనూ వేరే రాష్ట్రాల నుండి ఇక్కడికి దిగుమతి అవుతుంది. అట్లానే కొన్ని కెమికల్ ఫ్యాక్టరీస్లో కూడా డ్రగ్స్ తయారు చేసి చాలా వస్తువుల్లో వాటిని కలపడం వల్ల ప్రజల ఆరోగ్యం నాశనం అవుతూ ఉంది. దాంట్లో మా డిపార్ట్మెంటు ఏర్పాటైన తర్వాత ఎంతోమంది ఇలాంటి డ్రగ్స్ అమ్మేవాళ్ళు, తయారు చేసేవాళ్ళు వీళ్ళందరినీ కూడా పట్టుకోవడం జరిగింది, జైల్లో వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ప్రస్తుతము మా డిపార్ట్మెంటు వాళ్ళని పట్టుకోవడము, జైల్లో వేయడమే కాకుండా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. ఈ యొక్క పోరాటం అనేది, డ్రగ్స్ని అంతమొందించడం అనేది పోలీస్ డిపార్ట్మెంట్తో సాధ్యం కాదు. ఖచ్చితంగా పోలీస్ మాత్రమే చేస్తే సాధ్యం కాదు. పోలీసుతో పాటు ప్రజలు కూడా కలిసి కంబైన్డ్గా అందరం కలిసి పోరాడితేనే ఈ డ్రగ్స్ని మనం అంతమొందించగలుగుతాం. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదు, ఇది ఒక మహమ్మారి. మీ అందరికీ తెలుసు, కరోనా వచ్చింది. మనందరం కలిసికట్టుగా మనందరం చర్యలు తీసుకోవడం వల్ల కరోనాని నాశనం చేసినాం. అలాగే డ్రగ్స్ను కూడా అంతమొందించాలంటే అందరం కలవాలి. ఎందుకు కలవాలంటే మన బిడ్డల్ని కాపాడుకోవాలి, మనం పిల్లల్ని కాపాడుకోవాలి, మన యువతని కాపాడుకోవాలి.
వాళ్ళ జీవితం ఎంతో ఉంది. అయితే అలాంటి విషయాల్లో రీసెంట్గా ఎప్పటి నుంచో ఇది జరుగుతూ ఉంది దందా. కొంతమంది వ్యక్తులు మనం బతికి పది మందిని బతికించుడు అనేది మానవత్వం, కానీ నేను ఎక్కువ పైసలు సంపాదించడం కోసం ఎదుటివాడు చచ్చినా పర్లేదు, వాడు ఏమైపోయినా పర్లేదు, ప్రజలు నాశనం అయిపోయినా పర్లేదు అని చెప్పి ఈ యొక్క కల్తీ కళ్ళుని, డ్రగ్స్ కలిపిన కళ్ళుని ప్రజలకి తాపి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. ఇది చాలా తప్పు. మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు మనకి సహజమైనటువంటి కళ్ళు తాటి చెట్ల నుండి, ఈత చెట్ల నుండి అది వచ్చేది. అప్పట్లో తాగేటోళ్ళు ఓకే, ఆరోగ్యం. కానీ చాలా రోజుల నుండి ఈ కళ్ళు దందా కెమికల్ సిస్టంలోకి వెళ్ళిపోయింది. అంటే కెమికల్స్ కలుపుతూ కళ్ళును తయారు చేస్తున్నారు, ఆర్టిఫిషియల్ కళ్ళు అంటారు, అది కృత్రిమ కళ్ళు. అయితే ఇది ఫస్ట్లో తయారు చేసినప్పుడు మెల్లమెల్లగా ఓకే ఏదో నడిచేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు డబ్బు మీద యాసతో తాగినోడు మళ్ళా మళ్ళా వాడి షాప్కి రావాలి, ఒకటి తాగినోడు ఇంకా ఎక్కువ తాగాలి, మరి దానికి ఏం చేయాలి అని చెప్పి దాంట్లో డ్రగ్స్ని కలపడం షురూ చేసి, ఈ డ్రగ్స్ అనేది ఇందాక చెప్పినట్టు క్లోరోఫామ్ ఒకటి ఉంటుంది, డైజోఫామ్, అలాగే ఆల్ఫాజోల్, ఇవి కెమికల్స్. వీటిని ఫ్యాక్టరీల్లో తయారు చేసి వాటిని వీళ్ళు కొనుక్కొనొచ్చుకొని ఈ యొక్క నీళ్లలో ఇందాక మన ఎస్ఐ గారు సిఐ గారు చెప్పినట్టు అది ఎంత పవర్ఫుల్ అంటే గింతంత ఆల్ఫోజోలం కానీ డైజోఫామ్ కానీ ఒక్క హాఫ్ గ్రామ్, గ్రామ్ అంటే గింత ఉంటుంది, దాంట్లో సగం నాలుక మీద పెట్టుకుంటే మనిషి చచ్చిపోతాడు. గింతంత నాలుక మీద పెట్టుకుంటే మనిషి చచ్చిపోతాడు. అది ఆ డ్రగ్ యొక్క పవర్ఫుల్, అది దాని యొక్క కెపాసిటీ. అయితే వీళ్ళు ఏం చేస్తున్నారు, ఒక గ్రాము అంటే గింతంత దాన్ని నాలుగు వేల బాటిల్స్లో కలుపుతున్నారు. ఒక గ్రాము దాని ధర వెయ్యి రూపాయలు. ఒక గ్రాముని నాలుగు వేల బాటిల్స్లో కలిపి ఒక్కొక్కటి ఇరవై రూపాయల లెక్కన అమ్ముతున్నారు. ఎంతనో ధర నాకు ఇక్కడ తెలియదు. అది అంటే ఎనభై వేలు అవుతుంది. ఒక గ్రాము నాలుగు వేల బాటిల్స్ ఇంటూ ఇరవై, ఎనభై వేలు. అంటే వానికి వెయ్యి రూపాయలకి ఎనభై వేలు వస్తుంది. అది ఆశ. ఆహా, నాకు వెయ్యికి ఎనభై వస్తుంది, ప్రజలు ఏం నాశనమైనా పర్లేదు, వాడు చచ్చిపోయినా పర్లేదు, వాడు ఏమైనా పర్లేదు, నాకు పైసలు కావాలి.
ఇక్కడ చాలామంది అనుకుంటారు ఇది కులానికి సంబంధించిన ఇష్యూ కానే కాదు, ఏదో ఒక వర్గానికి ఏదో ఇబ్బంది నీకు చేస్తున్నారు అనుకోవద్దు. ప్రజల ప్రాణాలు కాపాడటమే ప్రభుత్వ బాధ్యత, ఏ ప్రభుత్వమైనా కానీ. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్న కొన్ని విషయాలు ఉన్నాయి, ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఉండవు. ఏది చేసినా తప్పే. కొన్ని అలవ చెడు అలవాట్లకి ఎవ్వరు బానిసలు కావద్దు. అది సిగరెట్ కావచ్చు, మందు కావచ్చు, కళ్ళు కావచ్చు.